అప్పులపై కాంగ్రెస్ సర్కారు దుష్ప్రచారాన్ని RBI నివేదిక పటాపంచలు చేసిందని మాజీ మంత్రి హరీశ్ రావు వెల్లడించారు. పదేళ్ల ప్రగతిలో తెలంగాణ రికార్డు సృష్టించిందని సిద్దిపేటలో తెలిపారు. అబద్దాల పునాదులపై కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని ధ్వజమెత్తిన హరీష్ అసత్యాలతోనే ఇంకా కాలం గడుపుతోందని ఆక్షేపించారు. బీఆర్ఎస్ పాలనలో విద్య, వైద్యం, సంక్షేమం, అభివృద్ధితో పాటు అన్ని రంగాల్లో అనూహ్య ప్రగతి సాధించామని వివరించారు. ఇకనైనా విష ప్రచారాన్ని కాంగ్రెస్ నేతలు మానుకోవాలని హరీష్ రావు సూచించారు. మరోవైపు సిద్దిపేట కలెక్టరేట్ వద్ద సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల నిరాహార దీక్షలో పాల్గొని వారికి మద్దతు తెలిపారు. అధికారంలోకి వచ్చాక ఛాయ్ తాగినంత సేపట్లో సమస్యలు తీరుస్తానని సమగ్ర శిక్ష ఉద్యోగులకు హామీ ఇచ్చారని, సీఎంకు తేనీరు అందించే ఉద్యోగులు ఒకసారి గుర్తు చేయాలని ఎద్దేవా చేశారు.
అసెట్స్ క్రియేట్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కల్పించిన ఆస్తుల గురించి, పెరిగిన ఉత్పత్తుల గురించి, లేదా పెరిగిన తలసరి ఆదాయం గురించి, పెరిగిన రాష్ట్ర స్థూల ఉత్పత్తి గురించి ఎక్కడ కూడా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడరు. లేని అప్పులను 7 లక్షల కోట్లు అనేటువంటి ఒక గోబెల్స్ ప్రచారానికి మాత్రం పాల్పడతా ఉన్నారు. ఎందుకు? తమ చేతగాంతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి, తమ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి, తమ హామీలు అమలు చేయాలని ప్రజలు ఎక్కడ నిలదీస్తారో, ప్రజలు ఎక్కడ తరుముతారో అనే భయంతో ఇలాంటి గోబెల్స్ ప్రచారానికి కాంగ్రెస్ పార్టీ పాల్పడతా ఉంది. సో ఇవాళ ఏమైంది? మీరు చెప్పుడు మేం చెప్పుడు కాదు, ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పింది. 3,22,000 కోట్లు మాత్రమే. మీరు చెప్పే 7 లక్షల కోట్లంతా బోగస్ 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 అని ఇవాళ RBI రిపోర్టుతో నిజాలన్నీ బయటకు వచ్చినాయి. మీ గోబెల్స్ ప్రచారం అంతా పటాపంచలైపోయింది.